Raj Tarun వ్యవహారంలో మరో కీలక మలుపిది. నార్సింగి పోలీసులకు మరోసారి లావణ్య ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్తో తనకు 10 ఏళ్ల క్రితమే పెళ్లైందన్నారు. 10 ఏళ్లుగా తాము కాపురం చేస్తున్నామని లావణ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్నాళ్ల క్రితం రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని ఆరోపించారు. మెడికల్ డాక్యుమెంట్స్ ను పోలీసులకు అందించారన్నారు. లావణ్య అలియాస్ అన్వికా పేరుతో కలిసున్నామని లావణ్య చెప్పారు. అన్విక పేరుతో విదేశాలకు కూడా కలిసి వెళ్లామని లావణ్య చెప్పడం ఆసక్తికరంగా మారింది. మాల్వి వచ్చాక రాజ్ తరుణ్ తనను దూరం పెట్టాడన్నది లావణ్య ఆరోపణ. మాల్వి కోసం రాజ్ తరుణ్ ముంబైకి వెళ్లాడని, రాజ్ తరుణ్ ని నిలదీయడంతో తనని దూరం పెట్టాడని లావణ్య చేస్తున్న వాదన. లావణ్య మరోసారి నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తో తనకు 10 ఏళ్ల క్రితమే పెళ్లైందని, 10 ఏళ్లుగా తాము కాపురం చేస్తున్నామని లావణ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్నాళ్ల క్రితం రాజ్ తరుణ్ తనకి అబార్షన్ కూడా చేయించారని ఆరోపించారు లావణ్య. మెడికల్ డాక్యుమెంట్స్ ను పోలీసులకి అందించారన్నారు. లావణ్య అలియాస్ అన్విక పేరుతో అప్పటి నుండే కలిసున్నామని, అన్విక పేరుతో విదేశాలకు కూడా వెళ్లామన్నారు లావణ్య. మాల్వి వచ్చాక రాజ్ తరుణ్ తనను దూరం పెట్టాడని, మాల్వి కోసం రాజ్ తరుణ్ ముంబైకి వెళ్లాడని, రాజ్ తరుణ్ ను నిలదీయడంతోనే తనని దూరం పెట్టాడని లావణ్య వాదిస్తూ అన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత.
లావణ్య రెండోసారి నార్సింగ్ పోలీసులకు కంప్లైంట్ చేసింది. అయితే ఈసారి కంప్లైంట్ లో రాజ్ తరుణ్ పైన తీవ్ర అలిగేషన్స్ చేసింది. మొదటి కంప్లైంట్ లో కేవలం నామమాత్ర కంప్లైంట్ గా ఇచ్చినటువంటి లావణ్య రెండోసారి ఇచ్చినటువంటి ఫిర్యాదులో మాత్రం రాజ్ తరుణ్ పైన సంచలన ఆరోపణలు చేసింది. తామిద్దరికి గత 10 ఏళ్ల క్రితమే వివాహమైంది, తాము 10 ఏళ్లుగా కాపురం చేస్తున్నాము, కొద్ది నెలల క్రితం రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడనేటువంటి ఆరోపణ చేసింది. అబార్షన్ చేయించేటువంటి మెడికల్ డాక్యుమెంట్స్ తో పాటు హాస్పిటల్ కి సంబంధించినటువంటి వివరాలను సైతం పోలీసులకు సమర్పించారంటూ లావణ్య చెప్తుంది. అయితే లావణ్య అలియాస్ అన్వికా పేరుతో తామిద్దరం కలిసినాము, విదేశాలకు కూడా వెళ్ళాము, మాల్వి వచ్చిన తర్వాతనే రాజ్ తరుణ్ తనని దూరం పెడుతూ వచ్చాడంటూ కూడా లావణ్య ఇప్పుడు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నది. అయితే పోలీసులు ఇంకా దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. ఇవి అన్ని కరెక్ట్ ఉంటేనే తదుపరి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయబోతున్నారు. అయితే ఆల్టర్నేట్ గా ఇప్పటికే ఫిలిం నగర్ పిఎస్ లో లావణ్య పైన మాల్వి ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తనతో పాటు తన కుటుంబ సభ్యులను బెదిరించేలా ఆమె మెసేజ్లు చేస్తుంది, సోషల్ మీడియా వేదికగా కొన్ని అసభ్యకర మెసేజ్లు చేస్తుందంటూ ఆరోపిస్తూ మాల్వి మల్హోత్రా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు లావణ్య పైన ఫిలిం నగర్ పిఎస్ లో కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ తాజాగా ఇప్పుడు లావణ్య నార్సింగ్ పోలీసులకు రెండోసారి ఫిర్యాదు చేసింది. మరి ఈ ఫిర్యాదు పైన పోలీసులు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఆమె ఇచ్చినటువంటి ఎవిడెన్స్ అండ్ బేస్ చేసుకొని తదుపరి పోలీసులు ప్రొసీడ్ కాబోతున్నారు.
ఎస్ ప్రణీత.